ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భారతీయ సాంప్రదాయంలో వంటలన్నిట్లోనూ తాలింపులన్నిట్లోనూ కూడా ధనియాలు వేసుకుని వండుకోవటం ఒక అలవాటుగా మనకు ఉంది. ధనియాలు అనే విషయం వినేసరికి అందరికీ జీర్ణకోశానికి చాలా మంచిది. ఆహారాన్ని అరిగించటానికి, త్వరగా ఆహారం పులవకుండా జరి కిందకి వెళ్ళటానికి, ఆకలిని పుట్టించటానికి, అరుగుదలను పెంచడానికి బాగా మంచిదని తెలుసు. ఆ ధనియాల లోపల పప్పు ఉంటుంది. ఆ పప్పుని సెపరేట్ చేసి మార్కెట్లో కూడా అమ్ముతుంటారు. పైనుండే తొక్క, ఆ పొట్టు లాంటి దాన్ని మొత్తం వేరు చేసేస్తే లోపలుండే పప్పు ధనియాల పప్పు. లాభాలన్నీ ఆ పప్పులోనే ఉంటాయి. మెడిసినల్ వాల్యూస్, ఆ ప్రాపర్టీస్ అన్నీ పప్పులో ఉంటాయి. పైనున్న కవచమంతా కాస్త ఫైబర్ ఎక్కువతో ఉంటుంది. కానీ లోపల పప్పును కూడా సెపరేట్గా అట్లా తీసి మరి మార్కెట్లో దానికి సాల్ట్ వేసి టేస్ట్గా మార్చి అమ్మేవారు ఉంటారు. సాల్ట్ లేకుండా కూడా ధనియాల పప్పును మార్కెట్లో అమ్మేవారు ఉంటారు. ఇట్లా రెండు రకాలుగాను ఉంటుంది. ఇక్కడ సాల్ట్ వేయకుండా ధనియాల పప్పుని వేపించి కొంచెం దానికి కొంచెం సువాసన లాంటివి కొన్ని కలిపి అమ్ముతుంటారు. అలాంటి ధనియాల పప్పుని మనం భోజనం తిన్న తర్వాత ఒక అర స్పూనో స్పూనో నోట్లో వేసుకుని నమిలితే అనేక లాభాలు మనకి శరీరానికి, జీర్ణకోశానికి కలిగే అవకాశం ఉంది. ఈ ధనియాల పప్పు వాడుకోవటం అనేది కొంతమంది ఇంకొక అలవాటుని మానేసి వాడుకుంటే ఆ బ్యాడ్ హ్యాబిట్ కూడా పోతుంది. ఏ అలవాటో తెలుసా? ఒక్క పొడేసుకోవటము, భోజనం అయ్యాక కాస్త గుట్కాలు కానీ, కొంతమంది ఇతర పాన్లకు కానీ ఇట్లాంటి వాటికి అలవాటు పడిపోతూ ఉంటారు. అలాంటి వాటిని మానేయటానికి కూడా ఈ ధనియాల పప్పు ఉపయోగపడుతుంది. కొంతమందికి భోజనం చేసిన తర్వాత నోరు ఫ్రెష్గా ఉండటం కోసం మరి ఒక్క పొడి ఇట్లాంటివి నిత్యం వాడుతుంటారు కదా, మరి అట్లాంటివి ఏమీ వాడకుండా ధనియాల పప్పు వాడితే చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ ధనియాల పప్పుని వంద గ్రాములు తీసుకుంటే ఏమేం పోషకాలు ఉంటాయి ముందు చెప్పుకుందాం. ఆ తర్వాత దానివల్ల కలిగే ప్రయోజనాలు జీర్ణకోశానికి, శరీర అవయవాలకి ఏముంటుందో తర్వాత ఆలోచిద్దాం. వంద గ్రాముల ధనియాల పప్పు తీసుకుంటే అందులో శక్తి మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. ఇందులో పిండి పదార్థాలు ముప్పై మూడు గ్రాములు, వంద గ్రాముల్లో ముప్పై మూడు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మాంసకృత్తులు ఇరవై గ్రాములు, ప్రోటీన్ రిచ్ అన్నమాట ఇది బాగా. కొవ్వులు ఇరవై గ్రాములు, పీచు పదార్థాలు ఫైబర్ పదమూడు గ్రాములు, విటమిన్ కే ముప్పై ఐదు మైక్రోగ్రాములు, కాల్షియం రెండు వందల అరవై ఆరు మిల్లీగ్రాములు. ఇక ధనియాల పప్పు నోట్లో వేసుకుని ఒక స్పూన్ రోజు భోజనానంతరం తీసుకోవటం వల్ల ఏమేం ప్రయోజనాలు వచ్చే అవకాశం ఉంటుందంటే, మెయిన్గా అరుగుదలను పెంచటానికి, ప్రేగుల్లో పొట్టలో జీర్ణాది రసాలని ఎంజైమ్స్ను ఉత్పత్తి చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. మరి అలాంటి ఉత్పత్తికి ఎంజైమ్స్కి ఏమి ధనియాల పప్పులో ఉందంటే, ఈ ధనియాల పప్పులో ఉండే రెజిన్స్, ఆల్కలాయిడ్స్, ఫ్లావోన్స్ ఇవన్నీ కూడా డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉత్పత్తి బాగా స్పీడ్గా పెరగటానికి, ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవ్వటానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ కారణమవుతున్నాయి. అందుకని జీర్ణం అవ్వాలి అంటే రకరకాల యాసిడ్స్, రకరకాల రసాలు, రకరకాల ఎంజైమ్స్ ఇవన్నీ బాగా ఉత్పత్తి అవ్వాలి. వీటిని ఉత్పత్తి చేసే టానిక్లు మనం చాలా రకాల మార్కెట్లో వాడుతూ ఉంటాం ఈ సంబంధమైన సమస్యలకి. న్యాచురల్గా ఉత్పత్తి అవ్వటానికి ధనియాల పప్పులో ఉండే కెమికల్స్ అలాంటి లాభాలను ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. స్పీడ్గా జీర్ణం అవ్వటానికి, అట్లాగే త్వరగా ఆహార పదార్థాలు పులవకుండా కిందకి జరగటానికి ధనియాల పప్పు నెంబర్ వన్గా ఇట్లా ఉపయోగపడుతుందని Mashhad University of Medical Sciences Iran దేశం వారు స్పెషల్గా ధనియాల పప్పు ఈ డైజెస్టివ్ సంబంధమైన సమస్యలను తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుందని రుజువు చేయటం జరిగిందనమాట. ఇక రెండవ లాభం తీసుకుంటే ధనియాల పప్పులో ఉండే సిట్రనిలాల్ అనే కెమికల్ కాంపౌండ్ ప్రధానంగా గమ్ ఇన్ఫెక్షన్స్, చిగుళ్ళ దగ్గర వచ్చే ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, అట్లాగే గొంతు భాగంలో వచ్చే ఓరల్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించటానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది anti bacterial, anti fungal, antiviral properties బాగా ఎక్కువ కలిగి ఉంటుంది ధనియాల పప్పు. అందుకని భోజనానంతరం నోట్లో వేసుకుని నమలటం వల్ల పళ్ళ సందుల్లో అయిన చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా, చిగుళ్ళ సందుల్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా, మరి గొంతుకేమి ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించడానికి ఇది ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్ ఈ రకంగా ఉపయోగపడుతుంది అంటున్నారు. ఇక మూడవ లాభం తీసుకుంటే, మన శరీరములో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని కూడా కాస్త బయటికి పంపించటానికి ఈ ధనియాల పప్పు ఉపయోగపడుతున్నదని ఎలుకలపైన పరిశోధన హిందూ కాలేజ్ బెంగళూరు వారు స్పెషల్గా ధనియాల పప్పు కొలెస్ట్రాల్ తగ్గిస్తున్నదని తెలియచేశారనమాట. మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, లివర్లో కొలెస్ట్రాల్ ఎక్కువ తయారైనా దాన్ని తగ్గించటానికి ఈ కొలెస్ట్రాల్ పైత్యరసంలో, బైల్ జ్యూస్లో కొలెస్ట్రాల్ ఎక్కువ పెట్టి మరి ప్రేగుల్లోకి వదిలేస్తుంది అనమాట. ప్రేగుల నుంచి కిందకు వచ్చేస్తుంది అనమాట. ధనియాల పప్పు వాడటం వల్ల ఈ పైత్యరసం ద్వారా బయటికి వెళ్ళే కొలెస్ట్రాల్ ఎక్కువ మొత్తంలో వెళుతున్నదని వీళ్ళ పరిశోధనలో క్లియర్గా రుజువైందనమాట. ఇక నాలుగవ లాభం తీసుకుంటే ధనియాల పప్పులో ఉండే టోకోఫెరాల్స్ మరి కణజాలంలో ఉండే మైటోకాండ్రియన్లు చురుగ్గా పనిచేసి ఎక్కువ ఎనర్జీని విడుదల చేయటానికి, మెటబాలిక్ రేట్ని బాగా ఇంక్రీజ్ చేయటానికి ధనియాల పప్పు ఉపయోగపడటంతో పాటు మరి ప్రతి కణజాలంలో కూడా పీహెచ్ అనేది బ్యాలెన్స్గా ఉండేటట్టు, పీహెచ్ దెబ్బతినకుండా చేయటానికి కూడా ధనియాల పప్పు ఉపయోగపడుతున్నది. ఇక చివరిగా ఐదవ లాభం తీసుకుంటే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన కణజాలం జబ్బుల బారిన పడకుండా రక్షించే సూక్ష్మ పోషకాలు ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు ఎక్కువ మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి ధనియాల పప్పులో. అందుకని ఇవి ఎక్కువ మొత్తంలో వెళ్ళి మన శరీరంలో ఇమ్యూనిటీని యాక్టివేట్ చేసి మరి శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి బాగా ఉపయోగపడుతున్నది. అట్లాగే ఇన్ఫెక్షన్స్ ఉన్నా శరీరానికి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు రక్షణ వ్యవస్థని మేల్కొల్పటం వల్ల త్వరగా కోలుకోవటానికి, శరీరం త్వరగా హీల్ చేసుకుని మరి బయటపడటానికి మంచి అవకాశం ధనియాల పప్పు కలిగిస్తుంది అనమాట. కాబట్టి పొట్టలో గ్యాసెస్ ఎక్కువ వచ్చి ఆహారం సరిగా అరక్క ఎక్కువసేపు ఇక్కడే నిలవ ఉన్నట్టుగా అనిపించే వారికి ఈ సమస్య నుంచి బయటపడటానికి, నాకు అరుగుదల సరిగా లేదండి, ఆహారాలు అరక్క కిందకు దొడ్లో నుంచి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, ఎంత తిన్నా నా ఒంటికి పట్టట్లేదు, పోషకాలు ఒంటికి రావట్లేదు, బలం రావట్లేదు అనుకునే వారికి ఈ స ఇట్లాంటి సమస్యల్ని తగ్గించుకోవటానికి ధనియాల పప్పు నమలటం అనేది చాలా మంచిదన్నమాట. అందుకని రోజు భోజనం అయ్యాక ఒక స్పూను, ఏదైనా డిన్నర్ తిన్నాక మరొక స్పూను ధనియాల పప్పు సాల్ట్ లేనిది తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మళ్ళీ సాల్టెడ్గా అంటే దానివల్ల మరికొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకని సాల్ట్ లేని పప్పు కూడా వేపు ఉంటుంది కాబట్టి కరకరలాడుతూ నోట్లో చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. మంచి రుచిగా ఉంటుంది. జీర్ణకోశానికి మరి ఆహారాలు పొలవకుండా ఉండటానికి, డైజెషన్ బాగా చేయించడానికి ధనియాల పప్పు మంచిది. కాబట్టి ఈ ఇట్లాంటి లాభాల కొరకు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.